అందరికీ నమస్కారం. Welcome to Dinavahi news channel. 2 రోజుల క్రితం అనుకుంటాను, మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా బెంగళూరు నుంచి ప్రత్యేక విమానంలో వచ్చి విజయవాడలో ఒక ప్రెస్ మీట్ కండక్ట్ చేశారు. ఈ ప్రెస్ మీట్కి ఒక విశేషం ఉంది. మిగిలిన ప్రెస్ మీట్లకు వల్లే కాదు, చాలా సమయం తీసుకున్నాడు ఈ ప్రెస్ మీట్లో. ఆయన మొట్టమొదటి చెప్పాడు, నేను అసెంబ్లీకి హాజరు కాను, ప్రతిపక్ష హోదా ఇచ్చే వరకు అసెంబ్లీకి హాజరు కాను, కానీ ప్రజా సమస్యలను మాత్రం నేను బయట ఎండగడతాను అని చెప్పాడు. అలాగే ప్రెస్ మీట్ పెట్టాడు. ఇదివరకు కూడా చాలా ప్రెస్ మీట్లు జరిగాయి. నేను ఆయన ప్రెస్ మీట్ ప్రతిదీ కూడా నేను అబ్జర్వ్ చేస్తాను. ఆయన చెప్పే విషయాలు వినడానికి కాదు, ఆయన బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది, ఆయన ముఖంలో ఏం ప్రస్ఫుటంగా కనపడుతున్నాయి అని తెలుసుకోవడానికి మాత్రమే నేను ఆయన ప్రెస్ మీట్లు చూస్తాను. ఇప్పుడు కూడా అందుకే చూశాను. ఎందుకంటే ఆయన మీద ఒక అభిప్రాయం ఉంది, ఆయన నిజం మాట్లాడడం తెలియదు అతనికి, ఆయన డిఎన్ఏలో బహుశా లేదనుకుంటాను, నిజం చెప్పకూడదని, అబద్ధమే చెప్పాలి అని చెప్ప ఆయన ఉండొచ్చు బహుశా. అందుకే ఈ ప్రెస్ మీట్లో ఆయన అభిప్రాయం ఇంకా ప్రస్ఫుటంగా కనపడింది. ఏంటి అభిప్రాయం అంటే, నన్ను ప్రజలు మోసం చేశారు 2024లో, నేను ఆంధ్రప్రదేశ్ రాజ్యానికి ప్రభువుని, నేనే రాజుని, నా సొమ్ము పథకాల రూపంలో 2019 నుంచి 2024 వరకు ప్రజలు తిన్నారు. కానీ 2024లో ప్రజాస్వామ్యం అనే పేరుతో నన్ను మోసం చేశారు అనే భావంతో ఆయన ఉన్నాడు. ఆ భావమే మొన్న జరిగిన ప్రెస్ మీట్లో ప్రస్ఫుటంగా కనపడింది. వాటితో పాటు ఇంకోటి ఒకటి కనపడింది, అహంకారం, అహంభావం, వ్యంగ్యం, వెకిలితనం అన్నీ ఉన్నాయి. ఏవైతే మనిషి దగ్గర ఉండకూడదో అవన్నీ ఉన్నాయి. అవన్నీ ప్రస్ఫుటంగా కనపడ్డాయి ముఖంలో. చాలామంది టీవీ డిబేట్స్లో చెప్తారు, అప్పసాని రాజేష్ గారు, లేకపోతే అడుసుమిల్లి శ్రీనివాస్ గారు, లేకపోతే ఇంకా అంకంరావు గారు, చాలామంది చెప్తూ ఉంటారు, ఆయన అలా చేశాడు, ఇలా చేశాడు, ఇది చేశాడు, అది చేశాడు, అది చేశాడు, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఇంచే జరుగుతాయి. పాము కాటేయడం దాని గుణం, అది ఎవరు మాన్పించరు, భగవంతుడు కూడా మాన్పించలేడు పాము చేత కాటేయించడం. అలాగే జగన్ గారికి కూడా అబద్ధాలు చెప్పడం, అహంకారంగా ఉండడం, అహంభావం చూపించడం, దౌర్జన్యాలు చేయడం, బెదిరించడం, అబద్ధాలు చెప్పడం, ఇవన్నీ ఆయన పుట్టుకతో వచ్చిన గుణాలు. అవి చేయకపోతే ఇంకేం చేస్తాడు ఆయన?
వాటి గురించి డిబేట్లో చర్చలు ఎందుకు అసలు? అక్కర్లేదు. అవి చెయ్యకపోతే ఆశ్చర్యం, చర్చించాలి. అవి గనక ఆయన చెయ్యకపోతే మనం డిబేట్స్లో చర్చించాలి, ఎందుకు చేయలేదు అని చెప్పి చర్చించాలి. చేస్తున్న చర్చించకూడదు, చేస్తాడు ఆయన, ఆయన గుణం అది. చెయ్యకపోతేనే చర్చించాలి. అందుకే ప్రజలను తప్పుపడుతున్నాడు, ప్రజలు నన్ను మోసం చేశాడు అంటున్నాడు ఆయన. ఇంకా అదే భావంతో ఉన్నాడు, నన్ను ప్రజలు మోసం చేశాడు, ప్రజాస్వామ్యం అనే పేరుతో నా సొమ్ము తిని 2019 నుంచి 2024 వరకు పథకాల పేరున కొన్ని వేల కోట్ల రూపాయలు ఇచ్చాను వీళ్ళందరికీ, అయినా సరే నన్ను ఓడించారు వీళ్ళు అనే భావంతో ఉన్నాడు ఆయన. ప్రజలు నన్ను మోసం చేశారన్న భావంతో ఉన్నాడు. అంతేగాని అవినీతి, అత్యాచారం, అకృత్యాలు, ల్యాండ్ స్కామ్స్, liquor scams, Tirupati Parakamani scam, ఇటువంటి స్కామ్లన్నీ, అవినీతులు ఇవన్నీ విశృంఖలంగా దాటిపోయాయి అవినీతి ఇవన్నీ. అందుచేత నన్ను ప్రజలు ఓడించారు అని ఆయన అనుకోవటం లేదు. ఎంచేత అనుకోవట్లేదంటే అవన్నీ ఆయన దృష్టిలో చాలా చిన్నవి, చాలా చిన్నవి. అవి అసలు స్కాములు కాదు, అవి అవినీతి పనులు కానే కాదు అవన్నీ. అవి సాధారణ, మామూలు సాధారణ కార్యక్రమాలు అవన్నీ. ఎంచేతంటే 13 సంవత్సరాల క్రితమే సిబిఐ ఆయన మీద అవినీతి కేసు పెట్టి 43,000 కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని చెప్పి, వాటితో పోలిస్తే ఇవెంత సముద్రంలో కాకిరెట్ట. అంచేత ఇవన్నీ కూడా మామూలు సర్వసామాన్యమైనవి. అంచేతే తిరుపతి దేవస్థానం పరకామణిలో జరిగిన దొంగతనం, దేవదేవుని సొమ్ము దొంగిలించి దానిలో కొంత సొమ్ము అదే దేవదేవుడికి దానం చేస్తే అది చాలా చిన్న విషయం, దాని గురించి కేసులు పెడతారా? పశ్చాత్తాపం మళ్ళీ దానం చేస్తారు కదా దేవుడికి, మన మీద కేసు పెడతారా అని అడుగుతాడు. అంటే తిరుపతి దేవస్థానంలో దొంగతనం చేయడం చిన్న విషయం ఆయన దృష్టిలో. అంటే హిందూ దేవాలయాలన్నా హిందువులన్నా అంత చిన్న చూపు ఆయనకి, అతి చిన్న చూపు ఆయనకి. ఆయన దృష్టిలో పెద్దింటి రామచంద్రారెడ్డి కుటుంబం అంతా సాహస వీరులు, పౌరుషులు ఉన్నవాళ్ళు, పిన్నెల్లి సోదరులు స్వాతంత్ర సమరయోధులు, జోగి బ్రదర్స్ త్యాగమూర్తులు, ఇలాగ ప్రతి వాళ్ళు కూడా సింద్ర అప్పలరాజు, కాకాని గోవర్ధన్ రెడ్డి, వీళ్ళందరూ మహానుభావులు, వంశీ, కొడాలి నాని, వీళ్ళందరూ ఆయన దృష్టిలో మహానుభావులు, పురుషోత్తములు.
అటువంటి వారిని బాధ పెడతారా మీరు అని అడుగుతాడు. అందుకే చూడండి, ఇప్పుడు నేరాలు చేసే దోపిడీ దొంగలు లేక వాళ్ళు, అవినీతి పనులు దోపిడీ చేసేవాళ్ళు, అత్యాచారాలు చేసేవాళ్ళు, అకృత్యాలు చేసేవాళ్ళు భయపట్టలేదు దేనికి. వాళ్ళు దేనికి భయపట్టలేదు? ఎందుకు భయపట్టలేదు? వాళ్ళు ఒకటే అంటున్నారు, మా దోపిడీలని, మా అత్యాచారాలు, మేము చేసిన అత్యాచారాలు, అకృత్యాలు అవన్నీ కూడా కవచంలా మమ్మల్ని రక్షించడానికి మా వెనకాల ఒక నాయకుడు ఉన్నాడు, ఆయనే మాజీ ముఖ్యమంత్రి, మమ్మల్ని రక్షిస్తాడు, మీరు ఏమైనా చేసుకోండి అని రెచ్చిపోతున్నారు వాళ్ళు. అలాగే ఈయన కూడా అదే మాటలు మాట్లాడుతున్నాడు, రెచ్చగొడుతున్నాడు వీళ్ళని, మీరు రెచ్చిపోండి నేను ఉన్నానంటున్నాడు. ఆయనకి సంస్కారం లేదు. ప్రెస్ మీట్లో చెప్పి చూడండి, పోలీసు ఉద్యోగులను ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు చదివిన వాడిని వాడు వీడు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఎప్పటికైనా తెలుసుకోవాలి, ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ సర్వీసెస్ గౌరవం ఉంటుందో, ఎవరి దగ్గర పనిచేస్తే ఆత్మగౌరవం ఉంటుందో వాళ్ళకి తెలుసుకోవాలి. ఆయన దగ్గర పనిచేస్తే మీకు డబ్బు వస్తుంది, కానీ చెడు పేరు వస్తుంది, జైలు జీవితం అనుభవించవలసి వస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. అనుభవించారు కదా శ్రీలక్ష్మి గారు. అలా ఎంతమంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు జైలుకి వెళ్ళారు. ఇంకా మీకు తెలియట్లేదా? ఇంకా ఆయనే దేవుని కింద చూస్తారా? ఇంకా ఉన్నారు కొంతమంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు, ఇంకా ఉన్నారు కొంతమంది భక్తులు ఉన్నారు. కానీ మారండి, ఎప్పటికైనా మారండి ఐఏఎస్ అండ్ ఐపీఎస్ ఆఫీసర్స్. ఏ వాడు వీడు అంటున్నాడు మిమ్మల్ని. అదే కాదు, తల్లి వయసులో ఉన్న భువనేశ్వరి గారిని, ఆ భువనేశ్వరి అక్కడ నుంచుంది కదా, ఏంటి ఆ మాటలు? మానవత్వం ఉండాలి కదా, సంస్కారం ఉండాలి కదా, ఉండదు. అదే తన సొంత చెల్లిని, సొంత తల్లిని, సొంత చెల్లిని బయటికి గెంటేసాడు అతను. సొంత తల్లిని సొంత చెల్లిని బయటికి గెంటేసిన వాడు పరాయి స్త్రీ మీద ఏముంటుందమ్మా? అది మనం ఎక్స్పెక్ట్ చేయడం కూడా మన తప్పు. భువనేశ్వరి గారిని గౌరవించడం, ప్రజల్ని గౌరవించడం, ఆయన సంస్కారంతో మాట్లాడడం, అవినీతి చేయకుండా ఉండడం, ఇవన్నీ మనం ఎక్స్పెక్ట్ చేస్తాం సవా, అది చాలా తప్పు. మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు ఆయన దగ్గర నుంచి. ఆయన దగ్గర నుంచి ఏం చేయాలి? అత్యాచారాలు ఎక్స్పెక్ట్ చేయాలి, దౌర్జన్యం ఎక్స్పెక్ట్ చేయాలి, అవినీతి ఎక్స్పెక్ట్ చేయాలి. ఎందుకంటే ఆయన DNA గుణం అది. అవి ఎక్స్పెక్ట్ చేయాలి. అవి చెయ్యకపోతే మనం డిబేట్లో చర్చించాలి, ఎందుకు చేయలేదు ఈయన?
ఇటువంటి మహానుభావుని 2019కు ముందు కొంతమంది మేధావులని చెప్పుకునే మేధావులకే మేధావులు వాళ్ళు. Nagarjuna justice, retired justice Nagarjuna Reddy, ఇంకా రిటైర్డ్ వాడు ఉన్నారు కొంతమంది, శశికుమార్ రెడ్డి, శశిరెడ్డి, ఎవరు రెడ్డి రెడ్డి శశిధర్, అలాగే Ajay Kalam Reddy, retired IAS officer, అలాగే రాయలసీమ పరిరక్షణ సమితి ప్రెసిడెంట్ మరి ఎవరో తెలియదు నాకు, పురుషోత్తమ రెడ్డి, అలాగే తెలంగాణలో ప్రొఫెసర్ కె నాగేశ్వర్, అలాగే సోకాల్డ్ జర్నలిస్ట్, నా అంత నిజాయితీ పరుడు ఎవడూ లేడని చెప్పుకునే, ఇండైరెక్ట్గా చెప్పుకునే తెలకపల్లి రవి, ఈ మహానుభావులందరూ జగనంతటి వ్యక్తి లేని పొగిడి చేసి అతన్ని 2019లో వీళ్ళందరూ ఆయనకి ఉన్నిమాగల తయారయ్యారు. ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేసిన జగన్ అని నేను అన్నాం. వీళ్ళు ఈ మేధావి వర్గం అని చెప్పుకుంటున్నారు స్వా, వీళ్ళే ప్రజల యొక్క దృష్టి మరల్చారు, ప్రజల్ని మైమరిపించారు వీళ్ళ మాటలతోటి. ఈవేళ ఆయన పరిపాలన వల్ల ఏమైంది? రాష్ట్రం 20-25 సంవత్సరాల అభివృద్ధి వెనక్కిపోయింది. యువత నాశనం అయిపోయారు. 5 సంవత్సరాలు ఉద్యోగాలు లేక రాష్ట్రం ఎక్కడ ఏమైపోయింది? ఇవన్నీ ఆలోచించవలసిన అవసరం లేదా? ప్రజలు కూడా రెచ్చిపోతారా? మీరు చేసిన తప్పులు ఆయన కాపాడుతున్నాడని మీరు రెచ్చిపోతారా? ఇంకా ప్రజలు కనుక రెచ్చిపోవడం మొదలు పెడితే మీ బతుకులు ఎక్కడ ఉంటాయో ఆలోచించుకోండి. ప్రజలు రెచ్చిపోవట్లేదు కాబట్టి మీ ఆటలు సాగుతున్నాయి. అదే ప్రజలు కనుక రెచ్చిపోవడం మొదలైందా మీ ఆటలు ఎక్కడుంటాయో ఆలోచించండి. నీలాంటి వాళ్ళని చాలామంది చూశారు ప్రజల్లో. ఈజిప్ట్ అధ్యక్షుడు ఏమయ్యాడు? అవన్నీ చరిత్ర తిరగేయకండి. చరిత్ర తిరగేస్తే మీ పుట్టగతులు ఉండవు మీకు. అంటే ప్రజలు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను నేను. ఇటువంటి వ్యక్తి రాజకీయాల్లో తగడు, రాజకీయాల్లో ఉండదగ్గ మనిషి కాదతను. అంచేత ఎంతో మహాకర్మ చేసుకుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో పుట్టాడు ఇతను. ఎంతో మహాకర్మ చేసుకుంది కాబట్టి రాయలసీమలో పుట్టాడు, ముఖ్యంగా కడప జిల్లాలో పుట్టాడు ఇతను. ఇటువంటి వాళ్ళు మానవ మాత్రం పుట్టకూడదు అసలు.
పుట్టాడు మన కర్మ. కానీ ఇటువంటి వాళ్ళ రాజకీయంలో మనం రానివ్వకూడదు. ఏ ఎన్నికల్లో కూడా ఇతను రానివ్వకూడదు. ఒక సీటు కూడా ఇవ్వకూడదు ఇతనికి. అంటే దయచేసి ప్రజలందరూ అర్థం చేసుకోండి. రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని, రాష్ట్ర యువత యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని, మీ పిల్లలను దృష్టిలో పెట్టుకొని ఇటువంటి వ్యక్తికి అవకాశం ఇవ్వకండి. ఇతని మాటలు వినకండి. ఇతను నెంబర్ 1 అబద్ధాల మనిషి. వినకండి ఇతని మాటలను. ఇతని మాటలన్నీ పాయిజనస్ మాటలు, చాలా ప్రమాదమైన మాటలు. వినకండి. విని మీ మనసులను పాడు చేసుకోకండి, రాష్ట్రాన్ని పాడు చేయకండి. దయచేసి ఒక పెద్ద మనిషిగా, ఒక చదువుకున్న వృద్ధుడిగా, ఒక అనుభవం ఉన్న వ్యక్తిగా మీకు అందరికీ చెప్తున్నాను, దయచేసి కోరుతున్నాను, ప్రార్థిస్తున్నాను, ఇతనికి అవకాశం మళ్ళీ మళ్ళీ ఇవ్వకండి. ఒక్క సీటు కూడా ఇవ్వకూడదు ఇతనికి. అలా చేస్తారని ఆశిస్తూ, అలా చేయాలని కోరుకుంటూ, అలా చేయమని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. జై హింద్. అలాగే నా తోటి సోదర సోదరీమణులందరికీ ఈ వీడియో పూర్తిగా చూసి మీకు అందరికీ ఒక క్వశ్చన్ కామెంట్స్ రూపంలో దానికి జవాబు చెప్పాలి. దేవదేవుని సొమ్ము, శ్రీనివాసుని సొమ్ము దొంగిలించి ఆ శ్రీనివాసునికే దానం చేస్తే అది చిన్న విషయమా? వాళ్ళని క్షమించాలా?